స్మార్ట్ శంకర్లో దిమ్మా ఖరాబ్ సాంగ్ పెద్ద హిట్ బ్లాక్ బస్ట్ అయిపోయింది ఇప్పుడు పార్ట్ టూ చేస్తా సేమ్ కైండ్ ఆఫ్ ప్లేస్మెంట్లో వచ్చే సాంగ్ చేయాలంటే చాలా కష్టం మణిగారి కూడా చాలా వర్క్ చేశారు ఎందుకంటే దానికంటే బాగుండాలి దాన్ని మర్చిపోవాలి లేదంటే అలాంటి సాంగ్ చేయాలి స్మార్ట్ శంకర్లో హీరో డైలాగ్ ఉంటుంది మార్ ముంత చోటు చింత అనేది ఇది తెలంగాణలో బాగా ఫేమస్ డైలాగ్ ఇది సో ఆ డైలాగ్ని వాడి ఇప్పుడు విమెడే సాంగ్ మారు ముంత అనే సాంగ్ తీసాం ఈ మారు ముంత చోడుచింద సాంగ్ రాహుల్ పాడాడు మణిగారు అయితే ఆ బీజిఎంస్ అయ్యి ఎరక్కొట్టేసారా ఇప్పుడు అందరూ పాత సాంగ్ ని మర్చిపోయారు అంత మంచి సాంగ్ చేశారు అండ్ ఈ సాంగ్ ని ఫస్ట్ టైం మాస్టర్ తో వర్క్ చేశాను తనతో వర్క్ చేసిన ఇదే మొదటిసారి తను కూడా స్టెప్స్ మామూలుగా అమ్మలు వేయలేదు రామ్ కోసం రామ్ తో చేయడం కూడా తనకు ఫస్ట్ టైం చాలా కష్టపడి తను డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్ అన్ని కంపోజ్ చేసి నాకు షూటింగ్ ముందే వీడియో తీసుకొచ్చి చూపించారు తను సో అది ఓకే నాకు చాలా బాగా నచ్చింది అది మీ అందరికి తెలుసు రామ్ ఈజ్ అ వెరీ గుడ్ డాన్సర్ ఎర కొట్టేస్తాడు ఏ ఇచ్చిన సో నేను హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే మా హీరోయిన్ కావ్యతప్పర్ రామ్ మ్యాచ్ చేస్తూ పక్కన డాన్స్ చేయాలంటే చిన్న విషయం కాదు ఆ అమ్మాయి నిజంగా బాగా చేసింది మారు ముంత చోడు చింత అనేది రేపు థియేటర్ లో మీరు థియేటర్ సాంగ్ లైక్ సింగిల్ స్క్రీన్ లో సిటీ లేస్తా చూడాల్సిన సాంగ్ సో త్వరలో మీరు ఎంజాయ్ చేస్తారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆ స్పై న్యూస్ లైవ్ ఛానల్